kakinadarural కరప మండలం పెనుగుదురు వైఎస్ఆర్సీపీ నాయకుడు తుమ్మలపల్లి గోవిందరాజులు ఆయన అనుచరులు సుమారు వంద మంది janasena తీర్థం పుచ్చుకున్నారు. kakinada rural నియోజకవర్గం కరప మండలం పెనుగుదురు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకుడు తుమ్మలపల్లి గోవిందరాజులు ఆయన అనుచరులు సుమారు వంద మందితో కరప మండలం janasena అధ్యక్షుడు బండారు మురళి ఆధ్వర్యంలో janasena పార్టీలో చేరారు. ముందుగా తుమ్మలపల్లి గోవిందరాజులు ఆధ్వర్యంలో యువకులు, పెద్దలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. పెనుగుదురు janasena పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పంతం నానాజీ పాల్గొని janasena పార్టీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ ఏ రాజకీయ పార్టీలో అయినా చేరికలు ఉంటే వారిని కార్యకర్తలు అంటరాని అంటారని, కేవలం janasena పార్టీలో మాత్రమే జన సైనికులు అంటారు అని, జన సైనికులు అంటే పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను ఆశయాలను అమలు చేయటంలో ప్రజల సమస్యలపై అలుపెరుగని పోరాటం చేసే సైనికుల్లా పనిచేస్తారన్నారు. ఈ ఎన్నికల్లో కూటమి విజయం సాధిస్తుందని, ప్రజాప్రభుత్వం ఏర్పాటయ్యి వైసీపీ పాలనలో ప్రజలు పడ్డ కష్ట నష్టాల నుండి వారిని విముక్తి చేస్తారన్నారు. అనంతరం తుమ్మలపల్లి గోవిందరాజులు మాట్లాడుతూ గ్రామంలో వైసీపీ దాదాపు ఖాళీ అయ్యిందని, పంతం నానాజీ విజయానికి కృషి చేసి గ్రామ అభివృద్ధికి అందరి సహాయ సహకారాలు ముందుకు వెళ్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తుమ్మలపల్లి మాచర్లరావు, రెడ్డిపల్లి నారాయణరావు, గంటా నానిబాబు, తుమ్మలపల్లి వీరబాబు, పబ్బినేడి వెంకట్రావు, పబ్బినేడి హరిబాబు, యాళ్ల హరినాథ్, janasena నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి పార్టీ ఓకే, పెద్ద ఎత్తున ఇవాళ janasena పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారికి కానీ వారి అనుచరులకు కానీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, అన్ని పార్టీల్లోనే వీరమహిళలు అని చెప్పి చెప్తా ఉంటాం. ఎందుకు చెప్తారంటే కళ్యాణ్ గారు ఆ మాట మీలో ఒక వీరత్వం చూపించాలని, అలాగే మీరు ఒక ఒక సైనికుడిలా ఉండాలని చెప్పి ఆయన కోరిక, సైనికుడికి ఉన్న క్రమశిక్షణ ఉండాలని ఆయన కోరిక. అట్లాగే కాకినాడ రూరల్లో మేమైతే ఎవరు జాయిన్ చేసుకున్నా సరే మా ఇంట్లో కుటుంబ సభ్యుల కింద లెక్కగా తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మా కుటుంబ సభ్యులకి ఏ ఇబ్బంది వస్తే ఎలాగైతే రియాక్ట్ అవుతాం అదే విధంగా రియాక్ట్ అవుతాం అన్న ఉద్దేశంతో మేము ఆ విధంగా ముందుకు వెళ్తా ఉన్నాం. ఈయన గతంలో సొసైటీలో పనిచేశారు, సొసైటీ డైరెక్టర్గా చేశారు, ఇప్పుడు మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా చేస్తున్నారు. వైసీపీ కళ్యాణ్ గారి యొక్క విధి విధానాలు, పార్టీ నడిపించే తీరు, సిద్ధాంతాలు చాలామంది చెప్తారు, కానీ ఆ సిద్ధాంతాలు ఆచరించే తీరు, ఎందుకంటే నేను చెప్తా ఉన్నాను, చాలామంది చెప్తారు సిద్ధాంతాలు, కానీ ఆచరణలో గుర్తులోకి కళ్యాణ్ గారి వేళ ముప్పై ఒక్క సీటు నుంచి ముప్పై రెండు సీట్ల నుంచి ఇరవై ఒక్క సీట్లకి తను తను ఎందుకు తగ్గించుకున్నాడు అన్నది ఏంటంటే ఆ సిద్ధాంతాల ఆచరణ. ఈవేళ ప్రజలు బాగుండాలా, ప్రజలు బాగుండాలంటే వైసీపీ కిందకి దించాలన్న ఆలోచనతో ఆయన ఆలోచన నచ్చే నాన్నరావు రెడ్డి, మాచిరావు రెడ్డి వీళ్ళందరూ చేయడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు పెనుగుదురులో దీన్ని janasena తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈవేళ కూడా నామినేషన్ చేసినప్పుడు రీతిలో వచ్చిన ప్రభంజనానికి కళ్యాణ్ గారు నాకు బీఫామ్ ఇచ్చినప్పుడు ఒక సర్వే కాగితం ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ సర్వే కాగితంలో సుమారు ముప్పై వేల మెజార్టీతో మనం నగ్గుతున్నట్టు ఆ సర్వే కాగితం. అయితే ఆ కాగితం ఇస్తే కూడా ఆయన ఇంకో మాట కూడా చెప్పారు, దాన్ని చూసి ఇదవద్దు, ఎలక్షనీరింగ్ మటుకు చేయాలా, ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షనీరింగ్ చేయకపోతే ఈ ముప్పై వేలు అలా నిమిషాల మీద కరిగిపోయినట్టు కరిగిపోద్ది, ఎలక్షనీరింగ్ ఖచ్చితంగా శుభ్రంగా చేయాలా. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎంతమంది జాయిన్ అయ్యాం, ఎంతమంది వస్తున్నాం, ఎంతమంది వెళ్తున్నాం అన్నది కాదు, ఇక్కడ ప్రధానంగా క్రియాశీలకంగా ఉండమని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఓటర్ లిస్టులు తీసుకుని ప్రతి ఊర్లో ఎన్ని ఓట్లు పొరుగురులో ఉన్నాయో పొరుగురులు తెప్పించుకోవాలో దాని యొక్క వివరాలు తొందరలో ఇవ్వాలా. అట్లాగే ఎన్ని డెత్లు, మనం లాస్ట్ టైం డెత్లో అయితేనేంటి, డబుల్ ఎంట్రీలు అయితేనే ఎనిమిది వేలు, ఆరు వేలు, పదిహే పదిహేడు వందలు, ఏడు వేల ఏడు వందలు ఉన్నాయని చెప్పి లక్ష రెండు లక్షల అరవై ఒక్క వేల ఓటర్ లిస్ట్ ఉన్నప్పుడు మనం కంప్లైంట్ పెడితే అవి తీసి అవి తీసారో తీయలేదో ఇవాళ చెక్ చేస్తాం, తెలియదు. కానీ ఈ ఓటర్ లిస్ట్ మటుకు రెండు అరవై ఏడు పెరిగింది. అంటే ఎన్ని దొంగ ఓట్లు జాయిన్ చేశారో వాళ్ళు మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏడు వేలు ఎనిమిది వేలు తీయవలసింది పోయి ఏడు వేలు పెంచారు పెంచారు కాబట్టి చాలా అప్రమత్తతగా ఉండాలి. ప్రతి ఒక్క ఓటు విషయంలోని ప్రతి అప్రమత్తతగా ఉండి చూడాలని చెప్పి అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో మనం విజయం దశలోనే ప్రయాణం చేస్తూ ఉన్నాం. కానీ ఇటువంటి చీడపురుగులు ఏరకపోతే మటుకు చాలా ఇబ్బందులు పడతాం. కాబట్టి మీరు అందరూ అది చేయాలని చెప్పి కోరుకుంటూ, నేను కూడా రేపటి నుంచి ఒక నాలుగు రోజులు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ ఆపి ప్రతి ఊరు వచ్చి ప్రతి పెద్దలందరినీ కలిసి ఎన్నికలు చేసుకునే నిర్వహణ తీరు గురించి నాలుగైదు రోజులు అన్ని ఊర్లు కవర్ చేసి అందరికీ చెప్పి మళ్ళీ డోర్ టు డోర్లోకి వెళ్ళిపోతాను. ఎందుకంటే అప్పటికప్పుడు చెప్పుకుంటే కష్టం అవుతుంది కాబట్టి ఆ తీరు నేను ఇప్పుడే మొదలు పెడదామని చెప్పి కోరుతాను. దానికి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఊర్లో ఈవేళ నాకు టైం లేదు, ఎల్లుండి రండి, అవతల రెండు అంటే రెండు రావద్దు, ఒక షెడ్యూల్ ఇచ్చేస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారం కొంచెం అందరూ సహకరించాలి. రోజుకు ఆరేడు ఊర్లు తిరిగి తిరిగి ఒక నాలుగైదు రోజుల్లో పూర్తి చేసేయాలి. కాబట్టి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.